దిట్టతనం లేని వాళ్లను నమ్ముకొని అసాధ్య కార్యాలను చేపట్టకూడదు అనే విషయాన్ని కవి ఈ పద్యంలో అద్భుతంగా విశదీకరిస్తున్నాడు. లోను దృఢంబుగాని పెనులోభిని నమ్మి అసాధ్య కార్యముల్ కానక పూనునే, అతడు క్రక్కున కూలును ఓటి పుట్టిపై మానవుడెక్కిపోవ ఒక మాటు పుటుక్కున ముప్పకుండునే, తానొక లోతునంకడసి దాని తరింపకలేక భాస్కరా. భాస్కర, మానవుడు దృఢచిత్తం లేని పిసినిగొట్టును నమ్ముకొని అసాధ్యమైన కార్యాలను మొదలు పెట్టకూడదు. అలా చేస్తే వెంటనే నశించిపోతాడు. మానవుడు శిథిలమైన పడవ మీద ఎక్కి లోతైన ప్రవాహాన్ని దాటడానికి ప్రయత్నిస్తే ప్రవాహాన్ని దాటలేక ఆ పడవ ఒక్కసారి తటాలను ముంచివేస్తుంది కదా. మానవుడు సమాజానికి హితకరమైనటువంటి కార్యాలను తలపెట్టినప్పుడు దాతల సహాయం బాగా లభిస్తుంది. కార్యాలు నిర్విఘ్నంగా నెరవేరతాయి. కార్యార్థి పెద్ద లోభిని నమ్ముకొని అతడు ఇస్తాడని విశ్వసించి కార్యక్రమాన్ని మొదలు పెడితే ఆ లోభి ఇవ్వలేడు. ప్రారంభించిన పనులకు భంగం కలుగుతుంది. కార్యార్థి అపకీర్తి పాలవుతాడు. ప్రవాహం నుండి ఆవలిగట్టుకు చేరడానికి దాతలు గట్టి పడవల వంటి వాళ్ళు, లోభులు ఓటి పుట్టి వంటి వాళ్ళు. అంటే అనేక ఛిద్రాలు కలిగిన పడవల్లాంటి వాళ్ళు. పుట్టి గట్టిదా కాదా అని గ్రహించలేక పయనిస్తే అది నట్టేట ముంచిన ముంచగలదు, గట్టెక్కిస్తుందా? కార్యార్థి వ్యక్తుల స్వరూప స్వభావాలను తెలిసి మెలగడం అత్యంత ఆవశ్యకం అనే విషయాన్ని కవి ఈ పద్యంలో చక్కగా బోధించాడు. తరువాతి పద్యంతో మీ ముందుకు వస్తాను.